ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 15వ అధ్యాయము 25వ వచనము. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. ప్రియులారా, కనాను స్త్రీ యేసు ప్రభు చెంతకు వచ్చి ఆయనను ఆశ్రయించి ఆయనను ప్రార్థించుచున్నట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుము, నా కుమార్తెకు దెయ్యము పట్టి బహుబాధపడుచున్నదని చెప్పగా యేసు ప్రభువారు ఒక్క మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ప్రభువా, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని చెప్పగా, నశించిన ఇశ్రాయేలు ఇంటి వారి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు అని యేసు ప్రభువారు చెప్పి ఉన్నారు. అయినను ఆమె వచ్చి యేసయ్యకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయుము అని ప్రార్థించెను. యేసు పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, అవును నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినును గదా, దానికి నేను పాత్రురాలును కానా అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని చెప్పగా ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియులారా, మనకు ఎటువంటి బాధ ఉన్నప్పటికీ, ఎంత కష్టము ఉన్నప్పటికీ యేసయ్యను ఆశ్రయించి ఆయనను ఆరాధించి ఆయనను ప్రార్థించినప్పుడు దేవుడు మన అవసరములను తీర్చే దేవుడై ఉన్నాడు. విశ్వాసముతో ప్రార్థించుదుముగాక, విజయమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
ఆసక్తితో ప్రార్థన చూడండి అద్భుత కార్యాలను, చేయండి ఆసక్తితో ప్రార్థన చూడండి అద్భుత కార్యాలను, పాడండి ఆనంద గీతాలను, పాడండి ఆనంద గీతాలను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను.
దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మలను బలపరిచినందుకై, తృప్తిపరిచినందుకై నిన్ను స్తుతిస్తున్నాము. దావీదు కుమారుడా యేసు, మమ్మలను కరుణించుము తండ్రి. ప్రతి ఒక్కరి కన్నీరు తుడువుము నాయన. ప్రతి ఒక్కరి బాధలు కష్టాలు తొలగించుమని, నెమ్మది కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని రక్షించుము, ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము, ప్రతి ఒక్కరికి సహాయము చేయమని కృపామయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పెనూయేలులో పాప క్షమాపణ, పెనూయేలులో శాప విమోచన, పెనూయేలులో ఆశీర్వాదం. విజయమిచ్చెను విడువనందున వాగ్దానములిచ్చి ఆశీర్వదించెను. విజయమిచ్చెను విడువనందున వాగ్దానములిచ్చి ఆశీర్వదించెను. చేయండి ఆసక్తితో ప్రార్థన, చూడండి అద్భుత కార్యాలను. చేయండి ఆసక్తితో ప్రార్థన, చూడండి అద్భుత కార్యాలను. పాడండి ఆనంద గీతాలను, పాడండి ఆనంద గీతాలను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను. ప్రభునామమున ప్రార్థించుడి, ఆశీర్వాదముందగను. ప్రభునామమున ప్రార్థించుడి, ఆశీర్వాదముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను.